Jawahar Nagar municipal corporation పరిధిలోని డంపింగ్ యార్డ్లోని కార్మికులకు వేతనాలు పెంచడం లేదని సీఐటీయూ ఆధ్వర్యంలో కార్మికులు పనులు నిలిపివేసి ధర్నా నిర్వహిస్తున్న డంపింగ్ యార్డ్ కార్మికులు. ఈ సందర్భంగా సీఐటీయూ నాయకులు మాట్లాడుతూ గత రెండు సంవత్సరాలుగా వేతన ఒప్పందాన్ని తుంగలో తొక్కుతూ కార్మికులకు అన్యాయం చేస్తున్నారని, ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా వేతన ఒప్పందం ప్రకారం జీతాలు పెంచకుండా వెట్టి చాకిరీ చేయిస్తున్నారని, కార్మికులకు న్యాయం జరిగేంత వరకు ఈ ఉద్యమం ఆగదని, డంపింగ్ యార్డ్ యాజమాన్యం దిగివచ్చి కార్మికులతో చర్చలు జరిపి వేతనం మొత్తం వేతన ఒప్పంద ప్రకారం కార్మికుల జీతాలు పెంచాలని డిమాండ్ చేశారు.
జిందాబాద్ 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 జిందాబాద్. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఇంకా జోర్సే కార్మిక.
ఇంతమంది రోడ్ల మీద చెత్త ఎత్తుతుంటే మీరేమో మేనేజ్మెంట్లకు ఒత్తాసు పలుక్కుంటూ, మేనేజ్మెంట్ అడుగులకు మడుగులు ఒత్తుకుంటూ మీరు ఎన్నో వీడియోలు చేసుకుంటా ఎన్నో. ఇప్పుడు వీళ్ళందరూ కార్మికులు కాదా? వీళ్ళకి జీతాల కోసం పనిచేయరా? వీళ్ళకి జీతాలు లేవా? వీళ్ళకి భార్య పిల్లలు లేరా? సంసారం లేదా? ఎందుకు వచ్చారు ఇక్కడికి? జీతాలు సరిపోతలేవని కాంట్రాక్ట్ పద్ధతిలో అన్యాయం అవుతున్నామని మనం సిఐటి యూనియన్ పెట్టినాం. మరి ఇక్కడ ఉన్న వాళ్ళందరికంటే మీరంతా సీనియర్లే, మరి అప్పుడు ఎందుకు యూనియన్ పెట్టాలి? ఆ రోజు ఎందుకు మీరు మేనేజ్మెంట్ వ్యతిరేకంగా యూనియన్ పెట్టి కొట్లాడలేదు? అంటే మీ పద్ధతి ఇక్కడనే కాదు, యావత్ భారతదేశంలో మీ యూనియన్ సిద్ధాంతాలు, మీ పద్ధతులు ఏ విధంగా ఉంటాయి అంటే కార్పొరేట్ సంస్థలకు, కార్పొరేట్ సంస్థలకు, కార్పొరేటర్లకు, పెద్ద పెద్ద వ్యవస్థలకు మీరు ఎవరైతే ఫస్ట్ యూనియన్ పెట్టి హక్కుల కోసం కొట్లాడతారో వాళ్ళకు వ్యతిరేకంగా కార్మికులమనే కార్మికుల నాయకులమనే ముసుగేసుకొని కార్పొరేట్ సంస్థలు కొమ్ము కాసేటోళ్ళు మీరు.